ఆ పాట అయిపోయింది, ఆ స్టెప్పులు అయిపోయాయి.
దోలు కొట్టాను.
దొల్లు కొట్టడం రా, దోల కొట్టేస్తున్నావు.
బాగుందా?
బాగుంది.
బాగుందా? అయితే మాట మరి నేను ముందే చెప్పానా, ఆడగలిగితే నాతో ఆడాలి, పాడగలిగితే నాతో పాడాలి, వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు, ఎవడొచ్చినా సరే ఈ పుట్టోడు కూడా ఏం చెయ్యాలని చెప్పానా?
చాలా బాగుంది. ఆ, ఆడాలి, నీతోనే పాడాలి. ఆహా. అవును అవును అవును, చెప్పావు.
చెప్పానా?
ఇప్పుడేం చేయమంటావు?
ఏం లేదురా, మీరు బుర్రకథ కార్యక్రమంలో అడుగు పెడుతున్నారు కాబట్టి, సీతారామ కళ్యాణం అన్నారు కాబట్టి కొద్ది కథ ప్రారంభిస్తే వినాలని ఉంది నాకు.
ఏంట్రా? అవును. ఆహా, అలాగే రండమ్మా.
అమ్మాయి గారు ఇప్పుడు కథ ప్రారంభించండి, చెప్తాను.
ఏంటి అబ్బాయి గారు? సరే మీరు వినండి.
మంచి సమయం వచ్చింది మనకి ఇప్పుడు.
అలాగే కథ వినండి.
చెప్ప.
రావణ బ్రహ్మ గొప్ప దుర్మార్గుడండి.
అవును, రావణ బ్రహ్మ గొప్ప దుర్మార్గుడు. ఇందాక పిఠాపురం సెంటర్లో గడ్డవారిని టీ తాగుతుంటే ఈ పిల్లకి రేపు చేశాడు.
ఒరే ఒరే, నీ కళ్ళు పేరు పడి ఏం మాట్లాడుతున్నావు శాతరా?
అవును, అందరూ టీ తాగుతుంటే ఆ కాలువ పక్కన నుండి వెళ్ళావు కదా,
నువ్వు మనిషివేనా? ఏం మాట్లాడుతున్నావు?
నిజం బెదరు, నమ్మరు మీరు. నిజమే.
ఏం నిజం?
పిఠాపురం టోల్ ప్లాజా దగ్గర టీ తాగాం కదా, అప్పుడు నీకు రేపు చేశారు కదా.
అవును, ఒళ్ళు రాలిపోతాయి ఎగస్ట్రా మాట్లాడమంటే.
చెయ్యి చూపిస్తామంటే చెయ్యి చూపించుకో.
ఏం చేస్తారా? మరి ఏం చేస్తావని? ఏం చేస్తావు?
నిద్రపోతున్న సింహాన్ని లేపకో.
నీ సింహం ఎక్కడుంది? నీ సింహం ఎక్కడుంది అని.
ఎక్కడ తొంగ ఎవడికి తెలుసు. 6 గంటల పడుకుని పోద్ది, రాత్రి 12 ఓ ఓ లెగుతుందమ్మా.
ఆ? ఏంటి రాత్రి పన్నప్పుడు లేస్తుందా? పగలే కదా.
మళ్ళీ అప్పుడు క్వార్టర్ వేసుకుంటే మళ్ళీ పడుకుని పోద్ది.
ఆహా, ఇలాంటి దొంగ సింహమే.
నోర్మయ్, నవ్వుతున్న సిగ్గు లేకుండా.
నాకు ఎప్పుడు సిగ్గు లేదు, లజ్జ లేదు.
నీకేమీ లేదు.
మనకు నో సిగ్గు నో లజ్జ. మీతో తిరిగిన తర్వాత వదిలేసాం.
ఏయ్, ఎగస్ట్రాలు మాట్లాడావంటే కోసి సుప్పు కారం పెట్టేస్తాను.
ఎంత మాట అనేసావు?
మరి కాదా?
పిల్లలందరూ నవ్వుతాను రా.
నవ్వు తప్పే ఉంది.
ఏమైనా నువ్వా?
ఎగస్ట్రాలు మాట్లాడావంటే కోసి సుప్పు కారం పెట్టేస్తాను.
నాకు కోసి ఉప్పు కారం పెట్టేదివా?
అవును.
ఓ పని చెయ్యు.
ఏంటి?
కోసి ఉప్పు కారం పెట్టేసి పెరుగన్నంతో నంచుకో, బాగుంటుంది.
ఆ.
వెళ్ళు. నా పేరు చెప్పుకో.
నీ కాయ ఎవరికి కావాలండి? నీ కాయ ఎవరికి కావాలి? ఉప్పు కారం పెట్టే కాయ అవసరం లేదు.
అవసరం లేదా? సరే, ఓ పని చేద్దాం.
ఏంటి?
ఇప్పుడు నువ్వు ఇంత కథలు చెప్తున్నావు కదా, నీలాంటి ఆడవాళ్ళకి ఏమన్నా తెలుసా?
చూడు రాజా. ఏమన్నారు?
గురువు గారు, మీరు గమనిస్తూ ఉండాలి.
ఆ. ఏంటి?
అందు గురించి ఒకే ఒక మాట.
ఆ. ఏంటా?
మీలాంటి ఆడవాళ్ళ గురించి ఒక పెద్ద మనిషి ఏమన్నా తెలుసా?
ఏమన్నారు?
మొగుడు సచ్చని ముండేడిస్తే రొంక మొగుడు రాయిసిరి రాయే ఉండలేను, రాయే ఉండలేను.
ఇలాంటి మగాడండి నెత్తి బత్తి నెత్తి మీద ఒత్తి.
ఏంటి?
నెత్తి బత్తి నెత్తి మీద ఒత్తి.
మీ అమ్మ అన్నదట.
ఏమని?
ఏమని?
ఆ.
ఉన్న ఫోటోకు ఊదొత్తులు లేవు కానీ లేని ఫోటోకు ఒత్తులు తోసేరా అన్నదట.
దాపుడూపుగా డొక్కులు ఉప్పే లేదురా నీకు.
మరి మీలాంటి వాళ్ళకి పైన పర్సనాలిటీ, లోపల మున్సిపాలిటీ.
ఇస్త్రీ సొక్క జోబి బొక్క.
ఏంటి?
ఇస్త్రీ సొక్క జోబి బొక్క.
మా అమ్మమ్మ ఎప్పుడు చిన్నమ్మ చెప్పిందో మీ మాట.
ఏమని?
ఇస్త్రీ చొక్క జోబి బొక్క.
అంతే కదా.
పంచేద్దాం.
ఏంటి?
నీలాంటి అమ్మాయి అన్నదట.
ఏమని?
త్రిపురాలకెళ్ళు త్రిల్లు ఉంటుందంటే వద్దు, సొంతలోకి వెళ్తాను, సరదా వదిలిపోతుంది.
ఆ. ఇలాంటి పతివ్రత మగాడు పందిరేసాడంట. ఆ తొండలు టుపుక్కు తోసిందంట. అలాంటి పతివ్రత మగాడు మరి కాదా?
నిజమా? నీలాంటి పతివ్రత అమ్మాయి అన్నదట.
ఏమని?
నేను పతివ్రతం కదా అని చెప్పి పరమాన్నం వండితే తెల్లారిన వర సల్లారలే, ఉఫ్ఫా ఉఫ్ఫా ఉఫ్ అని ఊదుకొని నాగిందట.
ఆ. ఆ, నువ్వు ఊదుకో నాక్కో, ఎవరికి అవసరం?
ఎన్ని మాట్లాడినా సరే నిజంగా మీరు చదువుకునే సంస్కారం మీకుంటే నాలాంటి పెద్ద మనిషి తప్పుడు మాట్లాడుతున్నారు.
ఏంటా? ఉంటే? ఆహా.
అసలు నువ్వు ఎంత చదువుకున్నావు నువ్వు?
నేను 10th class చదువుకున్నానండి.
చదివావు కదా?
చదివాను.
నిజమే కదా?
నువ్వేం చదువుకున్నావు?
ఆ?
నువ్వేం చదువుకున్నావని?
నీకంటే ఎక్కువ చదివాను నేను.
ఎక్కువ పీజీ చేస్తావా?
మా ఊర్లో పంతులు కూడా చేస్తారు ఈ పీజీలు. అంతకంటే ఎక్కువ చదివాం మనము.
అంతకంటే ఎక్కువ అంటే PhD?
No, I don't like PhD.
IAS?
No.
No.
Yes.
IPS? ఏదో ఏదో చెప్పి.
IPS కూడా అంతకంటే ఎక్కువ చదివాం మనం.
ఆ. అంతకంటే ఎక్కువ అంటే ఎంతరా?
అసలు నీ నోటుకు వచ్చింది వాగేస్తున్నావు కానీ ఐపీఎస్ అంటే అర్థం తెలుసా నీకు?
ఆ. తెలుసు బాబు.
తెలుసా?
తెలుసు.
గురువు గారు, ఈ పిల్లకట ఐపీఎస్ అని తెలుసట.
తెలుసండి.
బాలక మాస్టర్ గారు, ఈ పిల్లకి ఐపీఎస్ అని తెలుసు ఈ పిల్లకి. సరే, పని చేద్దాం.
ఏంటి?
ఏది ఐపీఎస్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి.
Indian Public Service.
Indian Indian Public Service.
Public Service. అది కాకుండా?
అంతేనా? బెదరా, నువ్వు తెలివైనోడువు, ఇలాగ ఇలాగంటే ఇలాగ తెలదు. అది గురించి నువ్వేం చెప్తావంటే నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ కాకుండా ఇదిగో ఇప్పుడు ఐపీఎస్ అర్థం ఏంటి? Indian Police, Indian Police Indian Police Service అని.
Service. Indian Public Service.
Indian Public Service అని చెప్పావు.
అవును.
ఇండియన్ పోలీస్ సర్వీస్ అని. అందరికి నమస్కారం అండి. ఇండియన్ పోలీస్ సర్వీస్ అని ఒకరు చెప్పారు.
అవును.
ఇండియన్ పబ్లిక్ సర్వీస్ అని ఒకరు చెప్పారు.
అవునండి.
నాది అది కాదు, అంతకు మించిన కోర్సు మంది.
ఇంకే? అంతకుమించి ఏంటది?
IPS, I'm form book service.
వారం మండిపోను. ఏం చదువుకున్నావండి? పుట్టిన కొడకైనా బుర్రలు తినేస్తావేంటి మమ్మల్ని? ఎంతో చదువుకున్నాడండి. ఏం చదువుకున్నావండి?
ఈ నవరాత్రులు అయిన వరకు ఆగితే నేను పరిపూర్ణమైనటువంటి పశువులాగా తయారవుతాను.
అలాగే అంతకంటే భాగ్యమా మాకు?
నిజమా మంటవా?
అంతే, దేనికైనా రెడీ రెడీ.
దేనికైనా ఆట ఆడటానికి, ఆట పాడటానికి, దేనికైనా సరే.
పాడటానికి దేనికైనా.
అందరికి నమస్కారం అండి. దేనికైనా రెడీ అన్నావు కాబట్టి సీత గురించి, రాముడి గురించి, పురాణాల గురించి అందరూ చెప్పగలరు.
అవునండి. అవును, కానీ
కానీ నువ్వు అక్షరమాల చదవగలవా?
ఓ ఇంతేనా?
చదువు దమ్ముంటే అక్షరమాల చదువా.
చదువుతా వినండి. అక్షరమాల చదువుతా విను. ఆ ఆ
ఆ అబ్బా అమ్మ
ఈ ఈ. అబ్బా,
అనకాపల్లి బెల్లమది అమ్మలాగా అలాగంటే కుర్రోలు కులుకులు వచ్చేస్తాయి.
నేను చదివితే మరి మీరు చదివితే?
నేను చదివితే తుంగున్న ముసలోడు కూడా లెగుతుంది. హుషారు
మరి చదవండి మీరు.
చూడు, మా పిల్లలు ఎంత హుషారు వచ్చేస్తుంది.
సరే చదవండి.
రేపు స్కూల్ సెలవు కదా, రేపు సెలవు, ఎల్లుండి సెలవు, అవతల సెలవు, 3 రోజులు నా చదువు నేర్చుకోయండి, సూపర్గా ఉంటుంది.
ఆహా, అవును, సరే చదవండి.
నువ్వు చదివిన అక్షరాలు తప్పు.
తప్ప ఎలా ఉంటది?
నా చదువు ఎలా ఉంటుందో తెలుసా? నీలాంటి అమ్మాయిలకి ఎంతమందికి నేర్పించాను.
అబ్బా, నాకు నేర్పవా?
నేర్పలా?
నేర్పండి.
నేర్చుకో. ఆ
ఆ ఏం చేస్తున్నారా?
నేను ఏడు చెయ్యపోయినా చేసినట్టే ఉంటుంది,
అబ్బా, ఏంటి ఊగా?
అలాగుంటుంది అనమాట.
ఈ అబ్బబ్బబ్బ, ఎంత బాగా చేస్తావని అసలు అనుకోనుకోలేదురా.
చల్లగా వెళ్ళిపోతుంది కదా, అక్షరాలు మనసులో వెళ్ళిపోతాయి, బుర్రకి ఎక్కిపోతాయి.
ఏయ్, ఏంటి చల్లకెళ్ళిపోతుంది? సరే, అలాగే అలాగే.
ఓ
సేద్దరా, ఎక్కడికో వెళ్ళిపోయినట్టుందిరా.
సామర్ల కూడా సీడి తోటలోకి వెళ్ళిపోదుమా?
అక్కడ చదువుకుంటావేంట్రా? అక్కడ స్కూల్ ఉందేంటి? మెంటలేంటి? స్కూల్లో ఎవరైనా చదువుకుంటారు. నోరు పడిపోయింది, పిలవడానికి పిలవండి.
చూడమ్మా, ఈ పిల్లకి పని తక్కువ గేరు ఎక్కువలాగా ఉంది.
ఏంటి? ఏమి?
ఏది నువ్వు చదివి వినిపించు ఒకసారి ఎలా ఉంటుందో.
అక్షరమాల. ఆ ఆ ఏ ఈ ఓ ఓ.
ఆ ఆ ఏ అబ్బా, బాగా చదివు, బాగా చదివు.
Thank you.
ఇదిగో ఆ పిల్లకి రమ్మను, కాకురింత చదవమను.
సరే సరే.
ఏదో ఈ పిల్లకు సైలెంట్ అయిపోతుంది, వీడియో చూస్తే అయిపోతుంది కదా. చదువమ్మా.
ఏ గుణింతం చదవాలి? ఏ గుణింతం?
కాకునింతం చెప్పండి.
సరే అయితే కా, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కీ,
కా కాకు దీర్ఘమిస్తే కా, గుడిస్తే
గుడిస్తే కాదండి.
కాదురా.
నార్మల్.
ఏంటి ముయ్యాలి?
నా దిమ్మిడి, నా బొమ్మిడి, నా పాలకాయ, నా ఇచ్చిన పై.
ఏం తిట్లు తిడుతున్నావురా? చూడు ఎలా నవ్వుతున్నారా పిల్లలు.
నవ్వుతారా? అప్పుడు సిదక్కొట్టేస్తాను మళ్ళీ.
ఏ అప్పడం?
పిల్లలు అప్పుడు సిదక్కొట్టేస్తాను ఇవాళ. సాంబార్ మళ్ళీ.
అట. చెప్పండి.
కాకునంత క్లియర్గా ఉండాలి.
ఎలా ఉండాలి? నేను చదివిందే క్లియర్ గా ఉంది.
చదువు ఒకసారి.
కా.
కా.
కాకు దీర్ఘమిస్తే కా.
కాకు దీర్ఘమిస్తే కా.
కా గుడిస్తే కీ.
దాండమే తల్లి గుడిస్తే
గుడిస్తే కాదురా.
తప్పు తప్పు.
పోనీ మీరు చదవండి.
నేను చదువుతా. కా.
కా.
కా సాగదీస్తే కా.
సాగదీస్తే కా.
కా కూకోబెడితే కి. కూకోబెట్టి ఎక్కలాగితే కి. ఆ పక్కడితే కు, ఈ పక్కడితే కు, ఆ పక్కెట్టి ఈ పక్కెట్టి తొబ్బ పెట్టి సెంటర్లో.
ఏయ్, ఏంట్రా కై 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 అనుకొని?
అంబులెన్స్ వచ్చినట్టుగా ఉంటుంది.
ఆ, బాగుందయ్యా.
బాగుందా?
ఇది కాకుండా?
బాగుందా?
నీ లెక్క చదివితే ఉట్టి చదువే.
ఆ. చూడమ్మా.
ఏంటి?
నాలాగా మీకు ఎనర్జీ రావాలన్నా, ఎడ్యుకేషన్ రావాలన్నా, అక్షరాలు దిట్టంగా రావాలన్నా, నేను కొన్ని మందులు వాడిన శ్రీకాకుళం జిల్లాలో నా మందులు నువ్వు వాడి వినిపించాలి.
ఆ. రావాలన్నా? రావాలన్నా? ఏంటి, మీరు మందులు కూడా తయారు చేస్తారా? అబ్బో.
చక్కెరని మందులు వాడుతాం మేము. గురుగారు, శ్రీకాకుళం జిల్లాలో ఎలాంటి మందులు అమ్ముతామో చెప్పేస్తారండి. మందులోడా వారి మాయిలోడా అమ్మగారా మందులు చిన్నోడా. మందులోడా వారి మాయిలోడా అమ్మగారా మందులు చిన్నోడా.
మందులోడా ఓరి మాయలోడా మామగారు మందులు.
మేనమామ తోటకోయి మామిడి పొలకెళ్ళిందో. మేనమామ తోటకోయి మామిడి పొలకెళ్ళిందో.
మేనమామ తోటకి మామిడి పొలాలకి వెళ్ళింది.
మామిడి పొల తగిన మహిళ తీరిందో. మందులోడు ఇంటికి రాడు.
ఏంట పాటలేంటి? నీకు పాట రాకపోతే నోరు మూసుకుని ఉండు. మేనమామ తోటకి ఎక్కడికి వెళ్ళింది? మామిడి పొలాలకి వెళ్ళింది.
మామిడి పొలకి వెళ్ళింది.
బాగుంది. మామిడి పొల్ల తల్లి మైలేడు తీరడం ఏంట్రా?
అంటే మనం ఓట్లు వేసరికి ఓట్లు లేదనమాట.
ఆహా.
అది 29 మైనార్టీ అయితే మైనార్టీ పోతే మేజర్ అవుతుంది కదా.
ఆహా.
ఓటు కొత్తది గుద్దుకోవడమే.
ఏయ్! ఏంటో గుద్దుకోవడం?
ఓటు.
ఆహా. కానీ ఆ పాట అలా కాదు, మేం పాడతాం, నువ్వు విను.
ఆ. ఆ. ఏంటి, నా పాట కన్నా నువ్వు బాగా పాడావా?
బాగా కాదు, పాట ఉన్న పాట ఉన్నట్టు పాడతాం.
పాడుతావా?
బాగా.
నువ్వా?
ఆ.
నీ సినిమా చూస్తా నీ.
సినిమా చూడడం ఏంట్రా?
నీ సంగతి తేలుస్తాను, నీ సినిమా చూస్తాను.
చూడరా.
మందులోడా ఓరి మాయలోడా, మామరారో మందుల చిన్నోడా.
మందులోడా ఓరి మాయలోడా, మామరారా మందుల.
మందులోడా ఓరి మాయలోడా, మామరారో మందుల చిన్నోడా.
మందులోడా ఓరి మాయలోడా, మామరారా మందుల.
ఆశ్రయకులందరినీ నరసనపేట తాలూకు మందులూరుపేటంటి ఊట కట్టెల్లో బసలు వేస్తామన్నోరి నాయనా ఓరి దేవుడు. మందులోడా ఓరి మాయలోడా, మామరారో మందుల చిన్నోడా.
జిల్లండి నరసన్నపేట తాలూకా మందులోరిపేట ఊటగట్ట బస్సులు వేశారు ఓరి నాయనా ఓరి దేవుడా. మందులోడా ఓరి మాయలోడా, మామరారా మందుల చిన్నోడా. మందులోడా ఓరి మాయలోడా, మామరారా మందుల.
అతరు పొయ్యిల్లాడా కుందేరు తెచ్చాడా, ఉత్తరాయల్లాడా ఉడికేరు తెచ్చాడా, పడమటికెళ్ళాడా అడిగారు తెచ్చాడా, దక్షిణకెళ్ళాడా కుదిరే తెచ్చాడా, అన్ని తెచ్చాడా, గుండా కొట్టాడా, డబ్బా కెట్టాడా, ముందు ముందు కేకలేసినాడా. మందులోడా, మాయలోడా, మందులోడా, మాయలోడా.
మాయలోడా,
మందుల మందులని మందుల మందులని పైన పైన పైన
వేశాడా మందులో
మాయలోడా, మందులోడా, మాయలోడా.
మందులోడా మాయలోడా, ఒరి మామరారా గోపి చిన్నవా.
మందులోడా,
మందులోడా, మాయలోడా, మామరారా.